విశాఖ పాండురంగాపురంలోని హార్బర్ పార్కుకు చెందిన పదమూడు పాయింట్ ఎనిమిది ఎకరాల భూమిని ప్రభుత్వం అనధికారికంగా లులు అనే సంస్థకు తొంభై తొమ్మిది ఏళ్లకు లీజుకు ఇవ్వడం చట్టబద్ధం కాదని, ఇది పూర్తిగా ప్రైవేటు మరియు జిరాయితీ భూమిని, దీనిపై కోర్టులో పలు పిటిషన్ల విచారణ జరుగుతుందని స్థలం యొక్క యజమానులు వారి తరపున న్యాయవాదులు తెలిపారు. ఈ మేరకు సోమవారం ఉదయం నగరంలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితుల తరపు A P high court and supreme court న్యాయవాది వాడపల్లి శివానంద మాట్లాడుతూ, విశాఖపట్నం బీచ్ రోడ్లోని సుబ్బిరామిరెడ్డి గెస్ట్ హౌస్ పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా లులు సంస్థకు కేటాయించినట్లు ప్రకటించిందని, కానీ ఆ స్థలానికి సంబంధించి పది మంది యజమానులు వారి వారసులు ఉన్నారని, వారిని సంప్రదించకుండా వారికి ఎటువంటి నష్టపరిహారం చెల్లించకుండా ప్రభుత్వం ఏకపక్షంగా ప్రైవేటు సంస్థకు కేటాయించడంపై బాధితులు హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నారని, దీనిపై ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నాలుగు రిట్ పిటిషన్లు, సుప్రీంకోర్టులో ఒక స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడం జరిగిందని, దీనిపై ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయాల్సి ఉందని, అప్పటి వరకు ఈ స్థలానికి సంబంధించి ఎటువంటి నిర్మాణాలు చేపట్టడం కానీ ఎటువంటి ఇతర ఆర్థిక లావాదేవీలు జరపరాదని ఆయన సూచించారు.
ఈ కూటమి ప్రభుత్వంలో ఏంటి అన్యాయం జరిగింది అంటే, రైతులకి ప్రభుత్వాలకి గత ప్రభుత్వంలాగే అన్యాయం జరుగుతున్నది. ఈ వైజాగ్ నడిబడ్డులో భూముల విలువ పెరిగిపోవడంతో ఎటువంటి ఎంక్వైరీలు లేకుండా గవర్నమెంట్ మాకు బలం ఉంది కదా అని చెప్పి, మేం చేసిందే ఇష్టారాజ్యం అని చెప్పి, న్యాయం చూడదని చెప్పి కళ్ళు మూసుకొని గుడ్డిగా ఏకపక్షంగా ఏకపక్షంగా భూములు ఆక్రమించడం, ప్రైవేటు వ్యక్తులకి డబ్బుల కోసం కక్కుర్తిపడి ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడం జరుగుతున్నది. దానికే నిండు ఉదాహరణ రీసెంట్గా తేదీ ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదున గవర్నమెంట్ ప్రభుత్వం Lulu Lulu international shopping మాల్కి harbour park Pandurangapuram survey number వెయ్యి పదకొండు by A one A two survey నెంబర్లో సుబ్బిరామిరెడ్డి సుబ్బిరామిరెడ్డి గారి గెస్ట్ హౌస్ పక్కన ఏకపక్షంగా భూమిని కబ్జా చేసి పదమూడు ఎకరాలు కబ్జా చేసి అది గవర్నమెంట్ భూమి అని చెప్పి ఎటువంటి ఎంక్వైరీలు చేయకుండా, ఎవరిని ఓపెన్ ఆక్షన్కి పిలవకుండా ఏకపక్షంగా భూమి Lulu shopping mall Lulu shopping international shopping mall వాళ్ళకి తొంభై తొమ్మిది సంవత్సరాలకి ఆరు ఆరు కోట్ల రూపాయలు నామినల్ అమౌంట్ లీజ్గా ఇస్తూ తొంభై తొమ్మిది సంవత్సరాలకి లీజ్గా ఇస్తూ అన్యాక్రాంతం చేయబడింది. దానికి ఒక ఉదాహరణ ఈ లులు షాపింగ్ మాల్.
ఇప్పటి వరకు ఈ విషయం ఎవరికీ తెలియదు. లూలు ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్కి కేటాయించబడిన స్థలం గవర్నమెంట్ భూమి అని అందరూ అనుకుంటున్నారు, కానీ అది పచ్చి అబద్ధం. గవర్నమెంట్కి కూడా ఎక్కడ ఖాళీ స్థలాలు కనిపిస్తే అక్కడ బోర్డులు పాతేసి ఎటువంటి ఎంక్వైరీ లేకుండా, ట్వంటీ టూ ఏ లిస్టులో లేకుండా, అడిగిన వాడు ఎవడో లేడని చెప్పి, మాదే పవర్ బలం అని చెప్పి, ఒక వాళ్ళకి సోర్స్ ఎలాగొచ్చిందో కూడా కనీస ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేకుండా గవర్నమెంట్ రికార్డులు తారుమారు చేసి భూమిని కబ్జా చేయడం జరుగుతున్నది. దానికే ఉదాహరణ ఈ లూలు షాపింగ్ మాల్ది. ఏంటి అంటే విత్ ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్నాయి. లూలు షాపింగ్ మాల్కి G O M S number forty five తేదీ ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదున G O M O M S number forty five ద్వారా గవర్నమెంట్ లూలు షాపింగ్ మాల్ వాడికి బీచ్ ఒడ్డున వెయ్యి కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని ఆరు కోట్ల రూపాయలకి అప్పనంగా దారాదత్తం చేసింది. ఇది గవర్నమెంట్ భూమి కాదు. పత్రికాముఖంగా తెలియజేయమన్నది ఏమనగా ప్రజలకి ఇది గవర్నమెంట్ భూమి కాదు, గుర్తుపెట్టుకోండి. ఇది పక్కా ప్రైవేట్ భూమి, జిరాయితీ భూమి. దాని తగ్గ ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఈ జీవో రాకముందే మేము కోర్టులో దీని మీద రిట్ పిటిషన్స్ వేశాము. ఈ రకంగా జీవీఎంసీ వాళ్ళు, కలెక్టరు ఈ భూమిని కబ్జా చేస్తున్నారని చెప్పి ఈ G O M S number forty five issue చెయ్యకముందే మేము కోర్టులో రిట్ పిటిషన్స్ పెండింగ్లో ఉన్నాయి. హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో writ petition number W P number five seven four three by twenty five మరియు W P number six three six zero by twenty twenty five. ఇది ఈ G O M S number forty five issue చెయ్యక ముందే రిట్ పిటిషన్స్ హైకోర్టులో పెండింగ్ ఉన్నాయి. హైకోర్టులో పెండింగ్ ఉన్నాయని తెలుసు, ఎందుకంటే గవర్నమెంట్ ద్వారా మేము ఆ పిటిషనర్స్ తాలూకా స్టాండింగ్ లీగల్ కౌన్సిల్స్ని ఈ రిట్స్కి, నేను వాడపల్లి శివానంద్ నా పేరు, లీగల్ కౌన్సిల్ని మేము జీపీలకు చెప్పినా వాళ్ళు కనీసం కౌంటర్ కూడా వేయకుండా గవర్నమెంట్ కాలయాపన చేసి మేము రిట్లు వేసామని చెప్పి బలవంతంగా రాత్రి రాత్రి ఈ జీవోని ఇష్యూ చేశారు. G O number M S number forty ఫైవ్ని అంత అన్యాయంగా ఇవాళకి కూడా ఈవెన్ రిట్ పిటిషన్స్ కౌంటర్ వేయలేదు. అంటే పెండింగ్ ఉన్నాయని తెలిసి కూడా, కోర్టులో పెండింగ్ ఉన్నాయని తెలిసి కూడా కోర్టును కూడా లెక్క చేయకుండా ఏకపక్షంగా ఈ భూమిని ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్కి కట్టబెట్టడం జరిగింది. మరియు ఈ G O number M S number forty five issue చేసిన తర్వాత ఆ జీవోని మేము హైకోర్టులోనే ఛాలెంజ్ చేసాం. W P one zero three seven six by twenty twenty five హైకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది ఈ జీవో ఎంఎస్ నెంబర్ ఫార్టీ ఫైవ్ని. అది కూడా హైకోర్టు వారి పరిధిలో పెండింగ్లో ఉంది. మరియు W P number one two seven four eight by twenty twenty five ఈ రకంగా నాలుగు రిట్ పిటిషన్స్ ఈ లూలు ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్కి కేటాయించబడిన స్థలానికి వ్యతిరేకంగా హైకోర్టులో పెండింగ్ ఉన్నాయి. ఇలా హైకోర్టులో పెండింగ్ ఉంటుండగా కూడా వీళ్ళు అసలు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకుండా మాదే రాజ్యం అని చెప్పి భూమి పూజ కూడా చేయడానికి రెడీ అయిపోతే అప్పుడు ఏం చేయాలో అర్థం కాక మేము సుప్రీంకోర్టు తలుపులు కూడా తట్టడం జరిగింది. దాన్ని సుప్రీంకోర్టులో G D number general diary number double double two nine seven six by twenty twenty five సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ పెండింగ్లో ఉంది. ఇదే లూలు ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్ మీద. ఈ రకంగా ఇన్ని కేసులు పెండింగ్లో ఉన్నా సరే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ కేసులు ఏమీ పట్టించుకోకుండా ఈ లూలు ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్ విషయంలో ముందుకు వెళ్ళిపోతున్నది, ఎవరిని పట్టించుకోకుండా, అన్యాయంగా, అక్రమంగా. వాళ్ళు మాకు చాలా బెదిరింపులు చేశారు. మా ప్రా నా ప్రాణాలకు కూడా థ్రెట్ ఉంది గవర్నమెంట్ నుంచి. ఎన్ని బెదిరింపులు వచ్చినా ఈ విషయంలో నేను భయపడలేదు. ఎందుకనంటే రైతుల భూమి అది, పక్కా ప్రైవేట్ భూమి. ఖాళీగా వాళ్ళు ఏదో కొంచెం వాళ్ళ పూర్వీకుల ఆస్తి ఉంది కదా అని అనుకుంటే గవర్నమెంట్ బోర్డు పెట్టేసి కనీసం ట్వంటీ టూ ఏ లిస్ట్లో కూడా లేదు. అదే మీకు ప్రత్యక్ష ఉదాహరణ. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత వాళ్ళు ట్వంటీ టూ ఏ లిస్ట్లో పెట్టేస్తే నేనేం చేయలేను, ఇంకో జీవో ఇష్యూ చేసి. కానీ ఇప్పటికీ G O M S number forty ఫైవ్కి ముందు వెనక చూడండి, ఇప్పటికీ ఈనాటికి నేను మీడియా ద్వారా గవర్నమెంట్కి క్వశ్చన్ చేస్తున్నా, ట్వంటీ టూ ఏ లిస్టులో ఉందా ఈ భూమి అడుగుతున్నా. ఒకటి, ఒకవేళ ట్వంటీ టూ ఏ లిస్టులో ఉంటే మీకు ఎక్కడి నుంచి వచ్చింది భూమి? Source of land link document ఏది గవర్నమెంట్కి? అంటే ఎవరైనా ఇచ్చారా, ఇనామ్ ల్యాండా, చెరువు భూమా అనేది ఉండాలి కదా, లింక్ డాక్యుమెంట్ ఉండాలి కదా. ఈ రెండు ఇప్పటిదాకా లేవు. దీని తర్వాత ఈ ప్రెస్ మీడియా ఈ మీడియా ప్రెస్ మీట్ తర్వాత వాళ్ళు క్రియేట్ చేస్తే దానికి నేనే బాధ్యుడిని కాదు. ట్వంటీ టూ ఏ లిస్టులో ఇవాళ దాకా లేదు. అదే ప్రత్యక్ష ఉదాహరణ. మరియు దీనికి సంబంధించిన ఎస్ఎఫ్ఐ అడంగులు, ఆర్టీఐ లిస్టులో ఇచ్చిన, జీవీఎంసీ లిస్టులో ఇచ్చిన ఎస్ఎఫ్ఐ అడంగులు, ఇది చింతకాయల తమ్మాయి నాయుడు వాళ్ళ తాలూకా లీగల్ హైర్స్ తాలూకా భూమి అని చెప్పి ఇచ్చిన ఆధారాలు కూడా మా ముందు ఉన్నాయి. అది మీడియా ముఖంగా చూపిస్తున్నాను. ఇగో ఇది జీవీఎంసీ వాళ్ళు ఇచ్చిన ఎండార్స్మెంట్ అండి. ఇది గవర్నమెంట్ భూమి కాదు, ప్రైవేట్ భూమి అని చెప్పడానికి జీవీఎంసీ వారు ఒక ఆర్టీఐ యాక్ట్లో వేస్తే తేదీ నాలుగు తొమ్మిది ఏడు రెండు వేల పదిలో ఇచ్చిన ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఈ land T S number one zero double one by one A one B Chintakayala Tammayi Naidu మరియు వాళ్ళ వారసులకు చెందినది. ఎకరాలు పది ఎకరాల పదకొండు సెంట్లు మరియు వన్ బి ఇరవై తొమ్మిది సెంట్లు. ఇందులో ఇంకొక విశేషం ఏంటనంటే ఇది గవర్నమెంట్ భూమి అయితే ఎక్వైర్ చేయవలసిన అవసరం లేదు కదండి వీళ్ళకి. ఇరవై తొమ్మిది ఈ ఆర్టీఐలోనే ఇరవై తొమ్మిది సెంట్లు రెండు వేల ఒక్క నిమిషం పంతొమ్మిది వందల రెండు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇదే ల్యాండ్లో చింతకాయల తమ్మాయి నాయుడు వారసులదని తెలిసి చింతకాయల తమ్మాయి నాయుడు వాళ్ళ పూర్వీకుల దగ్గర గవర్నమెంటు ఇరవై తొమ్మిది సెంట్లు ల్యాండ్ని ఎక్వైర్ చేసిందండి. ఇది గవర్నమెంట్ భూమి అయితే ఎనభై నాలుగులో ఇరవై తొమ్మిది సెంట్లు ఎక్వైర్ చేయాల్సిన అవసరం గవర్నమెంట్కి ఏంటి? అంటే ఎనభై నాలుగులో ఇది ప్రైవేట్ ల్యాండు, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అయిపోయిందా? మిమ్మల్ని ఎవరు అడిగిన వాళ్ళు లేరా? పత్రికాముఖంగా అడుగుతున్నాను. ఇరవై ఎనభై నాలుగులో ఇది గవర్నమెంట్ ప్రైవేట్ ల్యాండ్ అయినప్పుడు ఇరవై నాలుగు వచ్చేసరికి గవర్నమెంట్ భూమి ఎలాగైపోయింది? సమాధానం చెప్పండి. పత్రికాముఖంగానే సమాధానం చెప్పండి, ఎవరు చెప్తారు?